Of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call 9676502888.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to trending topic. మొన్న సాఫ్ట్వేర్ ఇంజనీర్ దేవిక, నిన్న సింగర్ కల్పన ఆత్మహత్య యత్నం ఘటన అందరినీ కలవరపెడుతూ ఉన్నాయి. అయితే సింగర్ కల్పన ఆత్మహత్య యత్నం చేయలేదు, ఆమె ఓవర్ డోస్ స్లీపింగ్ పిల్స్ తీసుకుంది అంటూ ఆమె కూతురు మీడియా ముందుకు వచ్చి చెప్పడం అనేది జరిగింది. ఓవైపు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఇంత ఘనంగా జరుపుకుంటుంటే ఇలా వ్యక్తిగత కారణాలు కావచ్చు, లేదు అంటే వేరే కారణాలతో మహిళలు సూసైడ్స్ చేసుకోవడం అనేది ఇప్పుడు అందరినీ అనేక రకాలుగా ఆవేదనకు గురి చేస్తోంది. ప్రస్తుతం నాతో పాటు సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే.
చూసారు కదా, సింగర్ కల్పన ఆత్మహత్య యత్నం చేసుకుంది అనేది ఎంత పెద్ద వార్త అయిందో. ఎందుకంటే సెలబ్రిటీస్ జీవితంలో ఏది జరిగినా సెన్సేషనే అవుతోంది. అయితే ఆమెది సూసైడ్ అటెంప్ట్ కానే కాదు అని కూతురే చెబుతోంది. మీరేమంటారు దీని మీద?
కావచ్చండి, ఆవిడ పాపం చనిపోవాలని అనుకోకపోవచ్చు, కాకపోతే ఓవర్ డోస్ వేసుకున్నారు. ఓవర్ డోస్ వేసుకోకపోతే హాస్పిటల్లో చేరాల్సిన అవసరం లేదు కదా. అసలు ఓవర్ డోస్ ఎందుకు వేసుకున్నారు అనేది విషయం. ఆవిడ సింగర్ కల్పన, లేకపోతే మామూలు కల్పన, లేకపోతే ఇంకొకళ్ళ ఇంకొకళ్ళ, లేకపోతే ఒక మినిస్టరా, ఇక్కడ సంబంధం లేదు. ఆవిడ ఒక మనిషి. ఒక మనిషికి కష్టం రావటం మరి చూసి కొంతమంది మీడియా పీపుల్గా ఫోటోలు వేసేసి హడావుడి చేయడమా, లేదు ఆమె కష్టం ఏమై ఉండొచ్చు అని ఆమె షూస్లో కాళ్ళు పెట్టి సహానుభూతితో ఆలోచించటమా అనేది మన విచక్షణ మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ఆవిడ జీవితంలో చాలా ఒడిదుడుకులు ఉన్నాయి. కల్పన ఆవిడ మంచి సింగర్, డౌటే లేదు. ఎంతటి సింగర్ అంటే బాలసుబ్రహ్మణ్యం గారే ఆమెతో కొన్ని సందర్భాల్లో పోటీ పడలేనంత, అలానే ఆయన కంటే ఈమె గొప్ప సింగర్ అని కాదు, కొన్ని సందర్భాల్లో ఆవిడతో పోటీ పడలేకపోయేవాడు. పాడతా తీగలు చూసేవాళ్ళం మనం. అలాగే కొన్ని స్టేజ్ ప్రోగ్రామ్స్, స్వరాభిషేకం ప్రోగ్రాంలో ఎక్కువగా వాళ్ళిద్దరు కాంబినేషన్ చూసాం. ఎంత పోటా పోటీ అంటే ఆ పోటా పోటీని తట్టుకోవడం అంత ఈజీ కాదు. ఇంకొక సింగర్ అయితే తట్టుకోగలిగేవాళ్ళు కాదు. చాలా ఎనర్జీ ఉంది ఆవిడ దగ్గర, చాలా ఫైటింగ్ నేచర్ ఉంది, పోరాట పటిమంటారు కదా.
యుద్ధం చేసే వాళ్ళనే పోరాటం చేస్తారన్నట్టు, ఏ పని చేసేవాళ్ళు ప్రాణాపాయం అంటే ప్రాణం కంటే ఎక్కువ అన్నట్లు చేసేవాళ్ళు ఎవరైనా పోరాట పటిమ ఉన్నట్లు లెక్క. ఆవిడకి ఆ పోరాట పటిమ ఉంది. పైగా ఆవిడ జీవితంలో చాలా ఒడిదుడుకులు ఉన్నాయి. ఇది ఎంతమందికి ఎంతో తెలుసో తెలియదు కానీ ఒడిదుడుకులు ఉన్నమాట వాస్తవం. ఆవిడ బ్యాలెన్స్ చేసుకోలేకపోయింది. బ్యాలెన్స్ చేసుకోలేక ఆవిడ ఒక రకంగా ఆధ్యాత్మికంలో కూడా వెళ్ళిపోయింది. మతం కూడా మారింది. మతం కూడా మారటమే కాకుండా మత ప్రచారకురాలుగా కూడా మారిపోయింది. ఆవిడ ఇంటర్వ్యూస్ అయ్యి వస్తూ ఉంటాయి. ఆవిడ క్రిస్టియానిటీలోకి మారింది. అంటే ఎంత ఎవ్వరు కూడా సరదాకి మతం మారరండి, ఇది మట్టుకు వాస్తవం. మతం మార్చారు, మత మార్పిళ్ళు అవుతున్నాయి, మత మార్పిళ్ళు అవుతున్నాయి అని గొగ్గోలు పెడతారు కానీ మతం ఎవ్వరూ సరదాకి మారరు. వాళ్ళ పరిస్థితులు, డబ్బులున్న వాళ్ళు కావచ్చు, డబ్బులు లేని వాళ్ళు కావచ్చు, వాళ్ళకి ఎక్కడో ఒక స్వాంతన లభించాలి మతం ద్వారా ప్రతి మనిషికి. ఆ స్వాంతన లభించినప్పుడు మతం మారతారు. ఆ మారాలి అనుకున్నప్పుడు వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళని బట్టి ఏ మతంలోకి మారతారనేది మారతారు. అయితే ఆవిడ క్రిస్టియన్ మతంలోకి మారటమే కాకుండా చాలా ఇంటర్వ్యూలు ఇస్తూ ఉండేది. అయితే నాకు అనిపించేది ఏదో ఉంది జీవితంలో, ఆమెకి తట్టుకోలేని బాధలు ఏవో ఉన్నాయి, అందుకే ఆవిడ మతం మారింది. అంటే ఒక వెతుకులాట కదా మతం మారటం అంటే. అసలు దేవుణ్ణి అతిగా ఇష్టపడటం అంటేనే ఒక వెతుకులాట, ప్రశాంతత కోసమో, కోరికలు తీర్చడం కోసం, తీర్చుకోవడం కోసం, ఇంకోటో ఇంకోటో. అలాంటిది తను పుట్టిన మతం కాకుండా వేరే మతంలోకి మారింది అంటే తనకి ఎన్ని కష్టాలు ఉన్నాయో మనం అంటే తను హ్యాండిల్ చేయలేని కష్టాలు అవి ఏంటి అంటే మీరు నేను చెప్పాల్సిన అవసరం లేదు. అసలు మనం ఆ విషయంగా ప్రతి ఇంట్లోనే ఏదో ఒకటి ఉంటుంది, సీత కష్టాలు సీతే, పీత కష్టాలు పీతే. మరి ఆవిడ అక్కడి నుంచి మళ్ళీ అసలు మధ్యలో అసలు ఆమె మొత్తం ఈ సంగీత ప్రపంచానికి కూడా దూరంగా వెళ్ళిన తర్వాత మళ్ళీ సంగీత ప్రపంచంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత ఇప్పుడు వాళ్ళ అమ్మాయి వచ్చి కేరళ నుంచి వచ్చి వాళ్ళ అమ్మాయి చెప్తుంది ఏంటి అంటే, ఆత్మహత్యాయత్నం కాదు ఇది, మా అమ్మకి నాకు కాస్త నన్ను ఆమె హైదరాబాద్ రమ్మంటుంది, నేను రాను అంటున్నాను, ఆ రిఫ్ట్ నడుస్తూ ఉంది, ఆ సందర్భంలో తను ఓవర్ డోస్ వేసుకుంది అని అన్నది అని అమ్మాయి చెప్పింది. సరే, ఇప్పుడు ఆత్మహత్యాయత్నం చేసిన దానికి ఒత్తిడిని తట్టుకోలేక ఇలాంటి పరిస్థితి రావటానికి చాలా దూరం ఉందని అయితే నేను అనుకోను. ఇంకో రెండు ఎక్కువ వేసుకున్నారనుకోండి, వేసుకోకూడదు అసలు. ఒత్తిడిని అధిగమించడానికి ట్యాబ్లెట్ల మీద ఆధారపడటమే రాకూడదు ఒక మనిషికి, అదే వచ్చింది. అందుకోసం ఏంటి అంటే ఇప్పుడు బయట వ్యక్తులుగా మనం మాట్లాడే కన్నా ఇంట్లో వ్యక్తులు ఆవిడకి అసలు ఆవిడ మనోభావాలు ఏంటి, ఆమె ఎందుకు అంత కష్టపెట్టుకుంది, అంత బాధపడింది, ఇప్పుడు ఆవిడ బాధ్యతలు ఆవిడ ఎంతో కొంత నెరవేరిస్తేనే వీళ్ళు 19 ఏళ్ల దాకానో 20 ఏళ్ల దాకానో వచ్చారు. మరి ఆ వయసుకి వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళేమి పిల్లలకు కూడా రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, కేవలం రైట్సే కాదు, ప్రివిలేజెసే కాదు, రెస్పాన్సిబిలిటీస్ కూడా ఉంటాయి. మరి ఆమె రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యి ఆ అమ్మాయి మరి కల్పన గారికి ఆ మాత్రం ఒక స్నేహ హస్తాన్ని, ఒక ప్రేమ హస్తాన్ని అందిస్తే కనుక ఆవిడ ఇంకా త్వరగా కోలుకుంటారు. కోలుకోవాలని మనం అందరం కోరుకుందాం. ఏదైనా పరిస్థితుల్ని ఎదుర్కోలేక ఆ ట్యాబ్లెట్లను ఆశ్రయించే అవసరం కూడా రాకూడదు, ఎవరికైనా రాకూడదు ఆ కష్టం అని నేను కోరుకుంటున్నాను. దానికి వేరే మార్గాలు ఉన్నాయి, ఒత్తిడిని అధిగమించడానికి మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాల్ని ఎన్నుకోకుండా ఈ మార్గంలోకి వెళ్ళడం. ఇప్పుడు ఆయన ఫోన్ చేశాడు, ఈవిడ ఫోన్ ఎత్తలేదు, ఆయన ఎవరికో ఫోన్ చేశారు అపార్ట్మెంట్ వాళ్ళకి, వాళ్ళు తలుపు బద్దలు కొట్టారు. ఇది గనక ఇంకా లేట్ అయిందనుకోండి, ఏంటి మరి పరిస్థితి? అందుకే మనం 1కి 10 సార్లు ఒక్కసారి మన ప్రాణానికి ఏమన్నా అయ్యింది అంటే గనక ఏముండదు, ఇంకా మాట్లాడుకోవడానికి ఏముండదు. అందుకే ఆ పరిస్థితి వద్దు అని నేను కోరుకుంటున్నా. ఎవరైనా సరే మీరు ఒత్తిడిని అధిగమించటానికి వేరే మార్గాలు ఏమున్నాయో, మీరు ఎప్పుడైనా సమస్య ఉంది అంటే సమస్య పక్కన పరిష్కారం అనేది ఉంటుంది. దాన్ని మనం వెతకటంలోనే మనకి ఆ వెతకలాటకి ఓపిక లేదు అక్కడ, ఆ ఓపిక తెచ్చుకోవాలి అంటాను. లేదు అనుకుంటే పక్కన ఉన్న వాళ్ళు ఆ ఓపికని వాళ్ళకి ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.
కృష్ణకుమారి గారు, ఇక్కడ కల్పన పర్సనల్ లైఫ్ గురించి మనం మాట్లాడుకుందాం. ఆమె చిన్నప్పటి నుంచి కూడా గాయకుల కుటుంబం నుంచే వచ్చారు. పైగా ఆవిడ గాయనిగా తనను తాను ప్రూవ్ చేసుకున్నాడు. తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ భాషల్లో 1500కు పైగా పాటలు పాడారు. 3000కు పైగా షోస్ చేశారు. ఆమె ఎంతో కాంపిటీషన్ ఉండే ఈ మ్యూజిక్ వరల్డ్లో ఆమె తనను తాను నిరూపించుకున్నారు. అయితే ఇటు పర్సనల్ లైఫ్కి వచ్చినప్పుడు ప్రసాద్ ప్రభాకర్ అనే వ్యక్తిని ఆమె పెళ్లి చేసుకున్నారు. 19 ఏళ్ల కూతురు కూడా ఆయన దగ్గరే చెన్నైలో ఉంటుంది. ఇప్పుడు అమ్మాయి కేరళ నుంచి వచ్చినట్టుంది. అయితే మొత్తానికి వ్యక్తిగతంగా అయితే కొన్ని ఇబ్బందులు ఉన్నట్టున్నాయి. దానికి ఆమె స్లీపింగ్ పిల్స్ వరకు వెళ్ళారు, హై డోస్ తీసుకున్నారు. అయితే ఆవిడకి అంతా బాగుండి ప్రాణాలతో బయటపడ్డారు. ఇక మీదటైనా ఆవిడ ఈ ఒత్తిళ్లను కావచ్చు, ఈ ఛాలెంజెస్ని అధిగమించి ఎలా ముందుకెళ్తే మంచిదంటారు?
అదే కుటుంబ సభ్యులే దీనికి మందు కుటుంబ సభ్యులే. ఆవిడ్ని ఓదార్చాలి, ఆవిడకి దగ్గరగా ఉండాలి, ఉండి ఆవిడకి ఏం అవసరం, ఇప్పుడు ఒకవేళ కౌన్సిలింగ్ అవసరమా, మందులు అవసరమా, ఏం అవసరము ఏంటి అనేది ఖచ్చితంగా ఒకసారి ఓవర్ డోస్ వేసుకున్నారు అని అంటే వాళ్ళ మనసు వాళ్ళ అధీనంలో లేదు అని అర్థం. ఆ మనసు అధీనంలోకి వచ్చే వరకు కూడా ఇటు భర్త కానీ పిల్లలు కానీ అందరూ ఆవిడకి సహాయ సహకారాలు అందించాల్సిందే. పైగా మీడియా కూడా ఒకంత కాస్త సంయమనం పాటించాలని నేను కోరుకుంటున్నాను.
సంయమనం పాటించాలి. నిజమే, ఎందుకంటే ఆత్మహత్యాయత్నం ఆత్మహత్యాయత్నం అన్నారు. సరే, అది నిజమే కావచ్చేమో, కానీ ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత కూతురు ఏం చెప్తుందో విన్నాం కదా, మాకే ప్రాబ్లమ్స్ లేవు అని.
అవును, ఇంకైతే మానేయాలి. పైగా ఇంకొకటి, మీడియాకి తెలియాల్సింది ఏంటి అంటే, తెలియక కాదు, తెలిసే చేస్తుంది. కొన్ని మీడియా నార్మ్స్, ఎథిక్స్ ఇవి ఉంటాయి. ఆ ఎథిక్స్ ఫాలో అవ్వకుండా ఫోటోలు ఎడాపెడా ఎక్కడ నెట్లో ఎక్కడ చూసినా ఫోటోలు దొరుకుతాయి. అవి తీసుకొచ్చేసేసి వేసేయడం అనే దాని మీద ఇప్పుడు ఇవాళ ఫేస్బుక్లో చాలామంది అభ్యంతరం తెలియజేశారు. కొంచెం ఆ విషయంలో సంయమనం పాటించాలని చెప్పి నేను ఛానల్స్ వాళ్ళు కూడా అది అర్థం చేసుకొని వ్యక్తిగత జీవితానికి ఒక విలువ ఇవ్వాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను.
అయితే సెలబ్రిటీస్ లైఫ్స్ గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే సెలబ్రిటీస్, సినీ ప్రముఖుల జీవితాల్లో ఏ చిన్నది జరిగినా చీమ చిట్టుకుమన్నా కానీ ఓ పెద్ద వార్త అవుతుంది, జనానికి కూడా ఇంట్రెస్ట్ క్రియేట్ అవుతుంది. దాంతో కూడా ఉన్నవి లేనివి కలగాపులగంగా ఎన్నో రకాలుగా చేసేస్తూ ఉంటారు. అయితే ఇలా ఇప్పుడు కల్పన గారికే కాదు, చాలామంది వ్యక్తిగత జీవితంలో ఎన్నో కష్టాలు ఉన్నాయి, ఒడిదుడుకులు ఉన్నాయి, సమస్యలు, సవాళ్ళు ఉన్నాయి. చాలామంది ఇలాగా ఆత్మహత్య లాంటి ఆలోచనలు చేస్తూనే ఉంటారు. వాళ్ళకి ఏం చెప్తారు?
ఎవరికైనా ఒకటండి, సినిమా ప్రపంచము, మామూలు ప్రపంచము, వాళ్ళు మనుషులే, మనము మనుషులమే. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఒక రంగుల ప్రపంచానికి ఎక్స్పోజ్ అవుతారు. వాళ్ళకి చాలామంది ఏం చేస్తారు అంటే వాళ్ళకి నీరాజనాలు పలుకుతూ ఉంటారు. దానికి వాళ్ళు అలవాటైపోతారు. ఇది ఒక ఎడిక్షన్ ఒక రకంగా. ఈ ఎడిక్ట్ అయినప్పుడు ఏం జరుగుతుంది అంటే అది ఏదైనా కాస్త తగ్గింది, మోతాదు తగ్గింది అంటే వాళ్ళలో ఒక రకమైన ఒక ఇన్సెక్యూరిటీ వచ్చేస్తుంది, ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ పెరిగిపోతుంది. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, ఇన్సెక్యూరిటీ రెండు సిస్టర్స్ అనమాట, కవల పిల్లలు అనమాట. ఇన్సెక్యూరిటీ ఉంటే ఇన్ఫీరియారిటీ వస్తుంది, ఇన్ఫీరియారిటీ ఉంటే ఇన్సెక్యూరిటీ వస్తుంది. దీనివల్ల ఏం జరుగుతుందంటే వాళ్ళు ఈ ఈ ఈ ఒత్తిడిని తట్టుకోవటానికి, అంటే ఒడిదుడుకులు వాళ్ళ జీవితంలో ఉండే సెలబ్రిటీ జీవితాల్లో వచ్చే ఒడిదుడుకుల్ని వాళ్ళు తట్టుకోలేరు. సక్సెస్ని, అలాగే గ్లామర్ని, రియల్ లైఫ్ని, మూడింటిని వాళ్ళు బ్యాలెన్స్ చేసుకోలేరు. ఎవరైతే బ్యాలెన్స్ చేసుకుంటారో వాళ్ళు తొణకరు బెణకరు. ఇప్పుడు అమితాబ్ బచ్చన్ లాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు బెదర్రు.
అలాగే పాత హీరోలు ఉన్నారు, నాగేశ్వరరావు గారు, రామారావు గారు, ఇట్లాంటి వాళ్ళు. వాళ్ళు ఎక్కడ ఒక సినిమా పోయినా కృష్ణ గారికి అల్లూరి సీతారామరాజు తర్వాత 17 ఫ్లాప్లు వచ్చినాయి. 17, ఒకటి కాదు రెండు కాదు. ఎట్లా నిలబడ్డారండి తట్టుకుని? ఇప్పుడు వాళ్ళు నిలబడలేకపోతున్నారు. అసలు లాంగ్ కెరీర్ ఉండట్లా ఇప్పుడు వాళ్ళకి. పోరాటం పోరాటం పోరాటం, ఫైటింగ్ ఫైటింగ్. ఈ దీంట్లో ఏమైపోతున్నారంటే వీళ్ళు ఒత్తిడిని అధిగమించడానికి కొంతమంది మద్యపానము, కొంతమంది డ్రగ్స్, కొంతమంది ఏవేవో వ్యాపారాల్లోకి వెళ్ళిపోవటము, అంటే పోయిన చోట వెతుక్కోవాలన్నట్లు ఇలాంటివన్నీ చేసి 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 వాళ్ళు అలసిపోతున్నారు ఒక రకంగా. ఇలా అలసిపోయి ఎక్కడో చోట దొరికిపోతున్నారు వాళ్ళు. ఇప్పుడు పలానా వాళ్ళని పలానా పబ్లో అల్లరి చిల్లరగా చేయటం గురించి ఒక వార్త, పలానా వాళ్ళు గోవాలో డ్రగ్స్ తీసుకుంటూ పట్టుబడ్డారు, లేదు అంటే పలానా వాళ్ళ కారులో డ్రగ్స్ దొరికినాయి. ఇవన్నీ వార్తలు ఇవాళ. ఏంటి ఈ వార్తలకు బేస్ ఏంటి అంటే అసలు వీళ్ళు ఇలా అవదాలని వచ్చారా ఇక్కడికి? నటిద్దామని వచ్చారు, ఒక గ్లామర్ ఫీల్డ్లోకి గ్లామర్గా ఎదిగిపోవాలని వచ్చారు. కానీ వాస్తవ జీవితంలోకి వచ్చేసరికి లాంగ్ కెరియర్ లేక ఒక ఖర్చులకి ఒక దీనికి అలవాటు పడిపోతారు వాళ్ళు. ఒక మేకప్కి వీటికి అలవాటు పడిపోతారు, ఒక లైఫ్ స్టైల్కి అలవాటు పడతారు. ఆ లైఫ్ స్టైలు సినిమాలు ఉన్నంతసేపు లైఫ్ స్టైల్ ఉంటుంది. ఆ సినిమాలు ఉన్నప్పుడు వచ్చిన డబ్బుని జాగ్రత్త చేసుకునే వాళ్ళకి ఈ లైఫ్ స్టైల్ని సస్టైన్ చేయగలుగుతారు. ఎవరైతే ఆ డబ్బుని జాగ్రత్త చేసుకోరో వాళ్ళు వాళ్ళ లైఫ్ స్టైల్ని జాగ్రత్త చేసుకోలేరు. నిన్న మొన్న చంద్రమోహన్ గారిది ఇంటర్వ్యూ చూశాను, పాతదే. చాలామంది ఫెయిల్ అయ్యారు పెద్ద పెద్ద ఆర్టిస్టులు, ఎస్వి రంగారావు గారి దగ్గర నుంచి, రేలంగి గారి దగ్గర నుంచి, రాజనాల గారి దగ్గర నుంచి వాళ్ళు పిల్లల్ని పెంచే విషయంలో ఫెయిల్ అయ్యారు. వీళ్ళు ఇబ్బడిముబ్బడిగా సంపాదించారు, కానీ ఫ్యామిలీ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకునే విషయంలో వాళ్ళు నష్టపోయారు, ఒక రకంగా కష్టపడ్డారు అని. అందుకే నేను అసలు మా పిల్లల్ని సినిమా వైపుకి రానివ్వలేదు, నేను చదువుకోవాలి చదువుకోవాలి అని ఆ దీంట్లోనే ఉంచాను అని. అట్లా అంటే సక్సెస్కి 100 కథలు ఉంటాయి, ఫెయిల్యూర్కి ఒకటే ఉంటుంది. ఏదన్నా కానివ్వండి, ఎవరన్నా కానివ్వండి, సెలబ్రిటీసే కాదు సామాన్యమైన మనుషులే కావచ్చు, ఎవరైనా నేర్చుకోవాల్సింది ఏంటి అంటే కాస్త పరిస్థితులు బాగున్నప్పుడు మనం కాస్త తగ్గి ఉండాలి.
మనం ఈ సందర్భంగా IT employee అయిన దేవిక గురించి కూడా మాట్లాడుకోవాలి. భర్తతో గొడవైపోయి ఆమె ఊరేసుకొని చనిపోయింది. అంటే వాళ్ళిద్దరికీ మధ్య గొడవ జరగడం వల్ల ఇద్దరు కూడా ఆమె ఒంటి మీద కొన్ని కమిలిన గాయాలున్నాయి. అంటే గొడవ జరిగి తర్వాత ఆ అమ్మాయి మన బాధ ఎక్కువైపోయి ఆమె సూసైడ్ చేసుకున్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే అత్తింటి ఆరళ్ళు కావచ్చు, లేదంటే వరకట్న వేధింపులు కావచ్చు, అంత చదువుకొని ప్రేమించి పెళ్లి చేసుకొని 6 నెలలు కూడా కాలేదు. అలాంటిది దేవిక ఆత్మహత్య చేసుకోవడం అనేదాన్ని మనం ఎలా చూడాలి?
అసలు వాళ్ళ పరిచయమే 6 నెలలు, పెళ్ళై 3 నెలలే.
ఆగస్టులో పెళ్ళైంది, ఆగస్టులో 6 నెలలు దాటిపోయింది.
అయితే ఇక్కడ చూడాల్సింది ఏంటంటే ఆమెకి అతను కరెక్ట్ మ్యాచ్ కాదు నిజానికి. అంటే correct match in the sense చదువులోనో డబ్బులోనో కాదు. ఆమెకి ఏమైతే ఒక ఆశని కల్పించాడో అతను, మనం హ్యాపీగా ఉంటాము, హ్యాపీగా ఉండటమే మన లక్ష్యం, నేను నిన్ను బాగా చూసుకుంటాను, గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాను, ఏవేవో కథలు చెప్పాడు. చెప్తే నిజమని నమ్మింది, పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్న తర్వాత ఆ పెళ్ళి కూడా, పెళ్ళికి ముందు ప్రీ వెడ్డింగ్ షూట్సు, గోవాలో పెళ్లి చేసుకోవాలి అనుకోవటము, ఇవన్నీ ఏంటి అంటే అతను ఎప్పుడు కూడా ఎక్కడా ఒకచోట ఆగే మనిషి కాదు అనేది అర్థమవుతుంది మనకి. అంటే అతను వినూత్నంగా ఆలోచిస్తున్నాడు. నా ఫ్రెండ్స్ ఎవరు గోవాలో పెళ్లి చేసుకుని ఉండరు, నా ఫ్రెండ్స్ అందరిలోకి నేను అధిక్యంగా ఉండాలి, గోవాలో పెళ్లి చేసుకోవాలి, ప్రీ వెడ్డింగ్ షూట్స్, ఆ డాన్స్ ప్రాక్టీస్లు, డాన్సులు, తను పైగా కొంచెం యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ కూడా అని అంటున్నారు దేవిక. ఏం చేసినా ఏదైనా సరే మనకి కొంచెము సమపాళలో ఉండాలి. ఏదన్నా చెయ్యండి మీరు, ఆ సమపాళల్లో అనే దాని విషయంలో ఇప్పుడు జనరేషన్ మటుకు 100% అట్టర్ ఫ్లాప్ అని చెప్పొచ్చు. ఎక్కడా వాళ్ళకి బంధాలు లేవు, బంధనాలు లేవు, మోరల్ వాల్యూస్ లేవు, చట్టం అంటే గౌరవం లేదు, చట్టం అంటే భయం లేదు, భక్తి లేదు, బంధాలకు విలువ ఇచ్చేది లేదు, ఏమీ లేదు. వాళ్ళు ఇప్పుడు ఏమనుకున్నారు, ఇప్పుడు ఏం చేయాలనుకున్నారు, ఇప్పుడేం కావాలనుకున్నారు, అంతే. వాళ్ళకి ఈ క్షణంలో బతకాలని డిసైడ్ అయ్యారు. ఇందాకే చదివాను నేను, ఎలన్ మస్క్ ఎవరెవరో ఏమేమో చెప్తూ ఉంటారు, అవన్నీ మీకు అవసరం లేదు, మీరేం చేయాలనుకున్నారో అదే చెయ్యండి. మీరు ఇప్పుడు మీకు సంతోషంగా ఉండాలనిపించిందా సంతోషంగా ఉండండి, మీ సంతోషాన్ని మీరు వెతుక్కోండి. సంతోషాలు ఊరికే వస్తాయండి వెతుక్కోవడానికి. సంతోషం ఇప్పుడు కొనుక్కునే సంతోషం అయితే గనక మనం కొనుక్కోకుండా వచ్చేస్తాం మన దగ్గరికి. కొనుక్కునే సంతోషాలు ఏంటి? బార్కి వెళ్ళడం, పబ్కి వెళ్ళడం, షాపింగ్ చేయటం, హోటల్కి వెళ్ళడం, ఇవి కదా. అది ఇంకా తీరుకుంటే ఆన్లైన్ గేమ్స్ ఆడటం. ఇవన్నీ చేస్తే నీ సంతోషాన్ని నువ్వు ఎత్తుక్కుంటున్నావు. వీటన్నిటికీ ఏంటంటే ఏం కావాలంటే డబ్బు కావాలి. నువ్వు ఎవరో చెప్పారని ఆగబాకు, నీకు నచ్చినట్టు నువ్వు ఉండు అని చెప్తున్నాడు సలహా. ఇలాంటి వెధవలు చెప్పే సలహాల వల్లే ఇవాళ జనరేషన్ నష్టపోతుంది. నీ తాహత ఏంటి, నీ లైఫ్ ఏంటి, నీకున్న కమిట్మెంట్స్ ఏంటి, నీకున్న రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, అవి చూసుకుని ఆటిలతోటి నువ్వు జీవితం గడపాలి. ఆటిల నుంచి నువ్వు సంతోషాన్ని పొందాలి. కానీ నీకు తింటాని మింగ మెతుకులేదు మేసాలకు సంపంగి నూనె అన్నట్లు ఇవాళ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు 50,000 ఫోన్లు వాడుతున్నారండి. అతి సామాన్యులు కూడా, యంగ్స్టర్స్. నేను ముఖ్యంగా చెప్పదలుచుకునేది అదేమంటే ఈఎంఐల్లో ఫోన్ వచ్చేస్తుంది. ఈఎంఐలో మటుకు మనం కట్టొద్దా? స్కూటర్కి లోను, ఇంట్లో సామాన్లకు లోను, ఫోనుకు లోను, పైగా పే లేటర్స్ అని వచ్చేసినాయి. ఇప్పుడు నువ్వు ఖర్చు పెట్టు, తర్వాత కట్టు. ఇవన్నీ ఇప్పుడు యూత్ ఈ విధంగా గోవాలో పెళ్ళికో, నీకు ఇల్లు లేదు, అత్తగారి ఇల్లు రాసిమ్మని అడుగుతున్నావు, నీకు గోవాలో పెళ్ళెందుకు? గోవాలో పెళ్ళెందుకు? ఇద్దరు ఉద్యోగం చేస్తున్నారు కదా, మీ ఇద్దరు కలిసి గోవాలో పెళ్ళి ఖర్చులు పెట్టుకుంటే, డౌన్ పేమెంట్ కట్టుకుంటే, అపార్ట్మెంట్ కొనుక్కుంటే ఇన్స్టాల్మెంట్ కట్టుకోగలరు కదా ఇద్దరు ఉద్యోగస్తులు అయినప్పుడు.
అప్పుడు అత్తగారి ఇంటి మీద కళ్ళు ఉండవుగా.
కళ్ళుండవు కదా. అసలు అత్తగారికి ఇల్లు లేకపోతే ఏం చేసేవాడివి? పక్కింటి వాళ్ళు ఇల్లు లాక్కునేవాడివా? అందుకని అతను వాస్తవానికి దూరంగా ఉన్నాడు, ఊహా ప్రపంచంలో ఉన్నాడు. ఈ అమ్మాయి కూడా ఎంతో కొంత ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్లో ఈ అమ్మాయి కూడా ఉంది. సరిపోయారు ఇద్దరికిద్దరు. కానీ పెళ్ళయింది. పెళ్ళి జరుగుతున్నంతసేపు, డబ్బులు ఖర్చు అవుతున్నంతసేపు ఏమీ తెలియదు. ఆ మత్తులో ఉంటారు. డబ్బులు ఖర్చు పెడుతుంటే చాలా మత్తు ఉంటుంది, మత్తులో ఉన్నారు. పెళ్ళి అయిపోయింది, రియల్ లైఫ్లోకి వచ్చారు. ఇక రోజు ఆఫీస్కి వెళ్ళాలి, జీవితం బోరు కొడుతుంది.
చాలా బోరు కొడుతుంది జీవితం. రోజు గోవాలో పెళ్లి చేసుకోరు కదా, రోజు ప్రీ వెడ్డింగ్ షూట్స్ ఉండవు కదా, అవి అప్లోడ్ చేసి ఎంతమంది చూశారు, ఎంతమంది లైకులు కొట్టారు, ఇది రోజు ఉండదు కదా.
పైగా అమ్మాయిలు కూడా ప్రేమించినప్పుడు అబ్బాయిలు ఎలా నెత్తిన పెట్టుకుని చూసారో పెళ్ళాక కూడా అలాగే ఉండాలి, నేను ఏదంటే అదే జరగాలి అనే ఒక మనస్తత్వం కూడా కనిపిస్తుంది అమ్మాయిల్లో.
అమ్మాయిల్లో ఏంటండి, ప్రతి మనిషిలోనూ ఉంటుంది. నేను అందుకే ఇక్కడ అబ్బాయే వాస్తవానికి దూరంగా వెళ్ళాడు అనటానికి నాకు మనసు పట్ల, అమ్మాయి కూడా వాస్తవానికి దూరంగానే ఉంది. కాకపోతే మీడియాలో వస్తున్న వార్తలు నాకు మరింత ఆశ్చర్యం కలిగిస్తున్నాయి. రిమోట్ దగ్గర కొట్లాడుకున్నారు అని ఎంత సింప్లిఫై చేస్తున్నారంటే, అతను ఆ అమ్మాయిని ఇల్లు అడిగాడు అనేది పక్కకి వెళ్ళిపోయింది.
అవును.
ఇప్పుడు రిమోటే ఇంపార్టెంట్ అయిపోయింది ఇప్పుడు. ఇది తప్పు అంటాను నేను. మీడియా ఉన్నది ఉన్నట్టు చూపించాలి. ఇప్పుడు ఇందాక నుంచి మనం మాట్లాడుకున్నది వాస్తవంగా వచ్చిన కథనాలను బట్టి మనము అంచనాతో మనం మాట్లాడుతున్నాం. ఏమంటే రిమోట్ కోసం తగాదబడి ఆత్మహత్య చేసుకుంటుందా అండి? నాకు అర్థం కావట్లేదు. నాకు ఇతని తోడు నా వల్ల కావట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి ఒక ఫ్రెండ్కి మెసేజ్ పెట్టిందంట. ఓకే, మొన్న ఇప్పుడు నిన్నొచ్చింది ఒక వార్త బయటికి, ఏంటి అంటే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు, అతని పేరు అక్కుల్లో ఏదో ఉందండి, అతుల్ సుభాష్ కాకుండా ఇంకొక అతను కూడా సూసైడ్ చేసుకున్నాడు భార్య పెట్టే కష్టాలకి అని.
అతుల్ సుభాష్, బెంగళూరు అతనా?
ఓ వెంటనే ఓ హడావుడి చేశారు, అసలు మగవాళ్ళ హక్కులు అని అదని ఇదని ఓ హడావుడి చేశారు. తీరా చూస్తే తేలింది ఏంటి అంటే, ఈ అమ్మాయి, ఈ చనిపోయిన అతని భార్య చనిపోయిన అతని సిస్టర్కి మెసేజ్లు పెట్టింది. వాళ్ళ తండ్రికి బాగలేకపోతే పుట్టింటికి వెళ్ళిందంట. వీడు ఫుల్గా తాగేసి వీడియో కాల్ చేసి, నేను ఒక కుర్చీలో కూర్చొని నేను ఊరేసుకోబోతున్నానని ఈ అమ్మాయిని బెదిరిస్తున్నాడంట. బెదిరిస్తుంటే అందుకు ఆ అమ్మాయి ఆడబడుచుకి చాటింగ్ చేసింది. లేకపోతే అసలు ఈ విషయం బయటకు వచ్చేదే కాదు. నువ్వేం వర్రీ కాకు, వాడు అలాగే బెదిరిస్తాడులే, నువ్వు నిద్రపో, నువ్వు పడుకో. ఈ అమ్మాయి ఏం అడుగుతుంది, కొంచెం నువ్వు ఫోన్ చేసి ఇలా అతను చాలా డ్రంకన్ స్టేజ్లో ఉన్నాడు అది ఇదని ఈ అమ్మాయి చెప్తుంది. ఏం చేసుకుంటాడో నాకు భయం వేస్తుంది, చాలా ఇంపల్సివ్గా ఉన్నాడు, ఏం డ్రాస్టిక్ స్టెప్ తీసుకుంటాడో అని భయంగా ఉంది నాకు అని అంటే, ఏం చేయలే అంటే వాళ్ళకి అలవాటు, ఇతని ప్రవర్తన వాళ్ళకి బాగానే తెలుసు అనమాట. అందుకని వాళ్ళు చాలా సింపుల్గా తీసిపారేస్తుంది ఆ అమ్మాయి, అతని చెల్లెలు. ఈ అమ్మాయి మటుకు మౌనిక అనుకుంటా, ఈ అమ్మాయి ఏమో మెసేజ్ల మీద మెసేజ్లు పెడుతుంది, ఏ నువ్వు ఇవన్నీ పక్కన పెట్టేసేసి ఫోను సైలెంట్లో పెట్టి పడుకో అని చెప్తుంది. ఇప్పుడు ఇది బయటకు వచ్చింది కాబట్టి సరిపోయింది. ఇప్పటిదాకా ఏమి రాసిందండి మీడియా, ఏమి రాసిందండి?
అతను ఒక నోటు పెట్టాడు, నా భార్య రాచి రంపాన పెడుతుంది, నా భార్య వల్లనే నేను సూసైడ్ చేసుకుంటున్నాను అని చెప్పి. అతను ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడు అర్జెంటుగా వాళ్ళ నాన్న వదిలిపెట్టేసేసి ఇక్కడికి రావాలి, అది అతని ఉద్దేశం. అంటే తండ్రి దగ్గరికి వెళ్ళడానికి లేదు ఆ అమ్మాయికి. అసలు ఇట్లా మహిళలని సమస్యల గురించి ఇంత ఎద్దేవాగా చేయడము అంటే వాళ్ళ కష్టాన్ని అసలు కనీసం విలువ ఇవ్వకపోవటం వాళ్ళ కష్టానికి చేస్తున్నారు. ఇది మీడియా రోలు. మీడియా రోలు దీన్ని చూసేవాళ్ళు కూడా ఇది నిజమే, ఇదే నిజం, ఇదే నిజం అని అనుకుంటున్నారు. ఇప్పుడు మనం కల్పన గురించి మాట్లాడుకున్న అదే, ఇదైనా అదే, ఏదైనా అదే. ఇక చివరికి ఇప్పుడు తల్లికి కూడా అడిగింది వెళ్ళి, ఏమ్మా ఇల్లు అంట రాసిమ్మంటున్నాడు మీ అల్లుడు అని అంటే, ఆమె ఒకే మాట ఏడుస్తుంది, అసలు ఇట్లా జరుగుతుంది అంటే నేను రాసి ఇచ్చేదాన్ని, నేను ఎక్కడికన్నా పోయి ఎలాగోలా నేను బతికేదాన్ని, పాపం ఆవిడకి ఆ ఇల్లే ఆధారంగా ఉంచు. ఎంత బాధాకరమైన విషయం అండి అసలు. ఇప్పుడు ఈ అమ్మాయి సరే ఇవన్నీ కాదు, వీడి బుద్ధి ఏంటో బయటపడిపోయింది, వీడి ముందు బతకటం కష్టం అనిపించింది, 20 లక్షల ప్యాకేజ్ తోటి ఉద్యోగం చేస్తుంది ఆ అమ్మాయి, సొంత ఇల్లుంది, తల్లి ఉంది, వెళ్ళిపోయి తల్లి ఇంట్లో ఉండి ఉద్యోగం చేసుకుంటూ చేయొచ్చు కదా. ఇప్పుడు మీరు ప్రీ వెడ్డింగ్ షూట్స్కి పెట్టే ఖర్చు మనం ఇంతకుముందు కూడా ఒకసారి మాట్లాడుకున్నాం. ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్కి మీరు ఎందుకు వెళ్ళరు? లేదు గొడవలు వస్తున్నాయి, మ్యారేజ్ తర్వాత కౌన్సిలింగ్కి అయినా వెళ్ళొచ్చు కదా. అంటే మనకి పరిష్కారాలు ఉన్నా కానీ చూడలేనంత తెలివి తక్కువలో ఉన్నాం. ఇప్పుడు 20 లక్షల ప్యాకేజీలో ఉన్న అమ్మాయి అంటే 20 లక్షలు ఊరికే ఇవ్వరు, 40 లక్షలు పని చేయించుకుని 20 లక్షలు జీతం ఇస్తారు. అంటే ఆ అమ్మాయి బాగా క్యాపబుల్, కెపాసిటీ ఉన్న అమ్మాయి. ఇలా సొంత జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు మామూలు ఒక చదువు సంధ్య లేని వాళ్ళు లేకపోతే తెలివి తక్కువ వాళ్ళు చేసినట్లుగా ఈ నిర్ణయం తీసుకోవటం నిజంగా అది ఆత్మహత్య అయితే గనక అసలు ఇవాళ యువత త్రిశంకు స్వర్గంలో ఉన్నారనే చెప్పొచ్చు. ఒకవేళ హత్య అనుకోండి, వాళ్ళ మట్టు కఠినంగా శిక్షించాలి.
ఆడవాళ్ళు అంతరిక్షంలోకి కూడా వెళ్తున్నారు. సునీత విలియమ్స్ లాంటి వాళ్ళు 8 నెలలు అవుతోంది అంతరిక్షంలోకి వెళ్ళి. ఇటు singer kalpana కావచ్చు, ఇంకొక వైపు IT employee Devika కావచ్చు, వీళ్ళు కూడా సమాజాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన వ్యక్తులే. వాళ్ళ సమస్యలకి పరిష్కారాలు వాళ్ళ కళ్ళెదుటే ఉన్నాయి. అయినా సరే పరిష్కారాలు అవసరం లేదు, ఈ జీవితాన్ని ఈ తనువును చాలిస్తే చాలు అనుకున్నారు. మనం ఇప్పుడు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం. కనీసం ఈ ఏడాది నుంచైనా అటు మగవాళ్ళు కావచ్చు, ఇటు ఆడవాళ్ల మనస్తత్వాల్లో మార్పు రావాల్సిన అవసరం చాలా కనిపిస్తుంది. Thank you so much అండి.
Thank you.